ఉద్యోగం పేరుతో మోసపోయామని, విచారణ పేరుతో కాలయాపన చేయకుండా తమకు న్యాయం చేయాలని బాధితులు అధికారులను వేడుకుంటున్నారు. మందస మండలం లోహరిబంద గ్రామ పంచాయతీ కార్యదర్శి మన్నం సతీష్ బాబుపై మీకోసంలో ఆరుగురు బాధితులు ఉద్యోగాల పేరుతో మోసపోయామని న్యాయం చేయాలని అర్జీ పెట్టుకోవడంతో అతడిపై విచారణకు కలెక్టర్ ఆదేశించారు. ఈ మేరకు శుక్రవారం జిల్లా పరిషత్ కార్యాలయంలో Z P C E O D Venkateswararao, D P O K Venkateswararao ఆధ్వర్యంలో సతీష్ బాబును విచారించారు. సతీష్ బాబు మోసాలపై ఫిర్యాదు చేసిన ఆరుగురితో పాటు srikakulam నగరానికి చెందిన సుమారు ముప్పై మంది బాధితులు జిల్లా పరిషత్తులో విచారణకు హాజరయ్యారు. ఈ విచారణలో బాధితులపైన Priyanandam, Praveen Kumar, P Naresh Kumar, G Gaurishankar, T Leela Sai కృష్ణలను D P O, Z P C E O విచారించారు. వీరిని ఉద్యోగాల పేరుతో సతీష్ బాబు మోసం చేసినట్లు అధికారులు గుర్తించారు. దీనిపై సతీష్ బాబు తాను ఉద్యోగాల పేరుతో ఈ ఆరుగురిని మోసం చేసి నగదు వసూలు చేశానని, వారికి నగదు తిరిగి ఇచ్చేస్తానని అంగీకరిస్తూ అధికారులకు లిఖితపూర్వకంగా రాసి ఇచ్చారు. ఈ మేరకు సతీష్ బాబు ఇచ్చిన స్టేట్మెంట్ను రికార్డు చేసుకుని కలెక్టర్కు నివేదికను పంపించారు. ఉద్యోగాల పేరుతో మోసపోయామంటూ కలెక్టర్ నిర్వహించే మీకోసం కార్యక్రమంలో ఫిర్యాదు చేసిన ఆరుగురు బాధితులకే జెడ్పీ కార్యాలయంలో విచారణ అవకాశం ఇవ్వటం తగదని, సతీష్ బాబు మోసాల బారిన పడిన ఎందరో బాధితులు ఉన్నారని, వారిని కూడా విచారించి నివేదిక తీసుకోకపోవడం అన్యాయమని బాధితులు ఆందోళన వ్యక్తం చేశారు. కేవలం మీకోసంలో ఫిర్యాదు చేసిన ఆరుగురు బాధితుల వివరణ మాత్రమే అధికారులు తీసుకోగా, సతీష్ బాబు మోసాల బారిన పడిన సుమారు ముప్పై మంది బాధితులు జెడ్పీ కార్యాలయానికి శుక్రవారం ఉదయం పది గంటలకు చేరుకున్నారు. అయితే అధికారులు ఆరుగురు బాధితులను తప్ప మరెవరి ఘోషను వినకపోవటం బాధితులు ఆందోళనకు గురిచేసింది. ఇదే క్రమంలో మోసం చేసిన సతీష్ బాబు అక్కడకు చేరుకోవడంతో మహిళా బాధితురాలు అతడి చొక్కా పట్టుకుని నిలదీసింది. ఇది ఇలా ఉంటే విచారణాధికారులు మాత్రం బాధితులు కలెక్టర్కు ఫిర్యాదు చేయాలని, అప్పుడే వాంగ్మూలాన్ని నమోదు చేసి కలెక్టర్కు అందిస్తామని చెప్పడంతో వారంతా అసహనం వ్యక్తం చేశారు. ఉదయం పది గంటలకు జడ్పీ కార్యాలయంలో ప్రారంభమైన విచారణ రాత్రి ఏడు గంటల వరకు కొనసాగింది. అయితే బాధితులు తాము ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేశామని, తమకు విచారణలో అవకాశం కల్పించలేదని అన్నారు. ఉన్న ఆరుగురితో విచారణ జరిపించడం కాకుండా బాధితులందరికీ న్యాయం చేయాలని వారు కలెక్టర్ స్వప్నిల్ దినకర్ను కోరారు.
srikakulam జిల్లాలో రెవెన్యూ శాఖలో పనిచేస్తున్న సెక్రటరీ దాదాపుగా పన్నెండు కోట్ల రూపాయలు అయితే టోపీ పెట్టే పరిస్థితి అయితే కనిపించింది. అయితే srikakulam జిల్లాలో ఒక్కసారిగా ఉలిక్కిపడే పరిస్థితి అయితే కనిపిస్తుంది కూడా. అయితే ఈరోజు ఆ బాధితులంతా కూడా ఈరోజు జడ్పీ కార్యాలయంకి వచ్చి ఫిర్యాదు కూడా చేసే పరిస్థితి అయితే ఉంది. దీనిపైన సీఈఓ కూడా ఎంక్వైరీ చేసి ఎంత మేరకు అయితే బాధితులు నష్టపోయారని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం కూడా చేశారు. అయితే మనతో పాటు బాధితులు హేమలత మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరికొంత సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎంత మీరు నష్టపోయారండి, ఈరోజు ఎందుకు వచ్చారు జడ్పీ సార్?
ఆరు లక్షలు నష్టపోయామండి. మీకు మా ఆయనకేమో ఫోన్ చేసి ఒక మీడియేటర్లు ఉంటారు కదా, వాళ్ళ ద్వారా పరిచయం అయ్యారు. పరిచయం అయ్యి ఫోన్ అతను అన్నారు, మీకు ట్రెజరీ ఆఫీసులోన జూనియర్ అసిస్టెంట్గా ఇస్తాము, ఆరు లక్షలు ఏడు లక్షల యాభై వేలు అవుతాయి, ఫస్ట్ రెండు లక్షలు ఇవ్వండి, జాబ్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత మీ ఇంకా మిగతాది ఏమో ఇవ్వండి, డబ్బులు ఇవ్వండి అని చెప్పాడు. చెప్పిన తర్వాత అది సరే రెండు లక్షలు కదా అనుకుని వెంటనే ఉంటే మెడలోన బంగారం ఉంటే హారం ఉంటే అది కెనడా కెనడా బ్యాంకులో పద్దు పెట్టేసి తెచ్చి ఇచ్చేసాము. ఇంకా సరే రెండు లక్షలు నేను స్టార్ట్ అయ్యాడు. తర్వాత మళ్ళీ యాభై వేలు, మళ్ళీ యాభై వేలు, యాభై వేలు, యాభై వేలు అనేసి మొత్తం ఫోర్ ల్యాక్స్ వరకు మొత్తం హ్యాండ్కి తీసుకున్నాడు. ఇంకా ఒక రెండు లక్షల వరకు మాకు ప్రూఫ్ ఉందండి. అది లేదు కాబట్టి ప్రతిదీ ఏది ఇచ్చినా సరే మేము ఇవ్వలేదు, మాకు అది తీయలేదు, తీసుకోలేదు అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. డబ్బులు ఇచ్చేటప్పటికి ఆర్డర్ ఇచ్చేస్తాం, ఆర్డర్ ఇచ్చేస్తాం, అలాగే తొమ్మిది నెలలు తిప్పాడు. ఈ రోజు సాయంత్రం రాయండి, రేపు సాయంత్రం రాయండి, మీకు డబ్బులు ఇచ్చేస్తాము.
మీ దగ్గర డబ్బులు తీసుకున్న సతీష్ మీకు చెక్కులు లేదు, నా చెక్కులు కాదు, దానిపైన సంతకాలు నావు కాదు అని ఆయన ఆరోపిస్తున్నారు. దీనిపై మీరేమంటారు?
వాడిది సిగ్నేచర్ కాకపోతే ఏదైనా స్కాన్ చేయించండి. వాడు సిగ్నేచర్ అండి ఒక్కొక్కరి చెక్ మీద ఒక్కొక్కలా పెడతాడు, ప్రామిసరీ నోటు మీద ఒకలా పెడతాడు, ఇంకొకరికి ఇచ్చే చెక్ మీద ఇంకొకలా పెడతాడు. చాలామందికి ఇలాగే చెక్కులు ఇచ్చేట చెక్ బౌన్స్ అయిపోతే నేను ఇవ్వలేదు, నా చెక్ మిస్ అయిపోయింది అని చెప్తున్నాడు అటు అందరికీ. అలాంటప్పుడు ఏ డిపార్ట్మెంట్కి వెళ్ళినా సరే ఇలాగే హైలైట్ చేస్తున్నారు. సరే ఇంకా మేము కాదంటే మాకు మేము ఎంతవరకే ప్రాసెస్ చేయగలమమ్మా, ఎంతవరకు ఇది అవ్వగలం అనేసి చెప్పేస్తున్నారు. ఇంకా మేము సీఎం క్యాంపస్ నుంచి ఫోన్ చేస్తే అక్కడి నుంచి వన్ టౌన్ నుంచి ఫోన్ మాకు ఫోన్ వచ్చింది, మేము వెళ్ళాము. కనీసం ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ మేమే వెళ్ళాం, కానీ ఒక్కసారి అయినా ఇలాగ మోసం చేశాడు కదా వీడు, వీడిని పిలిపించి మాట్లాడతామని లేదు.
అంటే మీరు పోలీసులకి ఇంత జరిగిన పోలీసులకు ఫిర్యాదు చేస్తారా? ఏ మండలం పోలీసులకు ఫిర్యాదు చేస్తారు మీరు?
srikakulam జిల్లానే అండి, వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేసాము. ఫస్ట్ సీఎం క్యాంపస్ ఫోన్ చేసామండి. ఫోన్ చేసిన తర్వాత ఎస్పీ ఆఫీస్లో కంప్లైంట్ ఇచ్చామండి. ఫస్ట్ ఒక అంటే ఇంతకుముందు ఆ ఎస్పీ ఆఫీస్లో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మాకు ఫోన్లు వచ్చేవి. మేము అన్నాము మాకు ఈ ఈ చట్టాల గురించి కరెక్ట్ మాకు తెలియదు, ఈ కోర్టులోన కేసు వేస్తే ఎలాగుంటుంది ఏంటి ఎంత టైం పడుతుంది మాకు తెలియదు, మాకు కావాల్సింది డబ్బులు కావాలి, మాకు న్యాయం జరగాలి. ఈ కేసులన్నీ పెట్టినంత వల్ల మాకు వచ్చే లాభం ఏంటి లేదు కదండి, వడ్డీలు కట్టుకోలేకపోతున్నాము, చిన్నపిల్లలతో సహా నెల మెయింటెనెన్స్ కూడా అవడానికి మాకు ఇబ్బంది అయిపోతుంది. అంటే సరేనమ్మా మేము కేసు పెట్టేసాము, మాకు మేము ఫోన్ చేసి మాట్లాడాము, అతను ఆ కేసు పెట్టుకుంటే పెట్టుకోండి అన్నాడంట ఈ సతీష్ బాబు. అంటేనంటే వాళ్ళు ఏమో హట్ అయిపోయి అంటే కేసు పెట్టేశారంట. అప్పుడు కేసు పెట్టేసిన తర్వాత మమ్మల్ని అడగాలి ఎఫ్ఐఆర్. మాకు నిజంగా ఫస్ట్ టైం అయితే మాకు ఈ ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తే ఎలాగ ఉంటుంది, కోర్టులో ఎంతవరకు కేసు జరుగుతుంది ఏంటని మాకు తెలియదు. తెలియకుండా వాళ్ళు ఎఫ్ఐఆర్ పెట్టేశారు. ఇక పెట్టేసిన తర్వాత కూడాను మళ్ళీ మేము ఫోన్ చేసి హ్యూమన్ రైట్స్ ద్వారా వెళ్ళి డిఐజీ ఆఫీస్ అక్కడ వైజాగ్లో వెళ్ళి కూడా కంప్లైంట్ ఇచ్చాం. మళ్ళీ వచ్చిన తర్వాత కూడా మాకే ఫోన్లు చేసి రమ్మనండి, మీ ప్రూఫ్లు ఏంటి ఉంది చూపించండి, మిమ్మల్ని ఎవరు డబ్బులు ఇమ్మన్నారు, మీకు ఇమ్మని ఎవరు చెప్పారు, మేము ఇమ్మని చెప్పామా అన్నట్టు మాకే మాటలు. ఇంకా ఇంకా దానితోడు మేము ఇప్పుడు కంప్లైంట్ ఇవ్వడానికైనా ఇక్కడ పోలీస్ స్టేషన్కి వెళ్తే ఏదో మనకి ఇంకా మన పుండు మీద కారం చల్లుతారు చూడండి, పుండు ఉండేటప్పుడు ఏదైనా ఆయింట్మెంట్ రాసి తగ్గుతుంది, కారం చల్లుతే తగ్గదు కదండి. ఇంకా అలాగే మీరు మా మేము ఎక్కడైనా పట్టుకుని నిన్ను పట్టుకుంటే వన్ టౌన్ నుంచి ఫోన్ వచ్చేసింది మాకు, మీరు కేసు పెట్టారు కదా, ఎందుకు మీరు మళ్ళీ వెళ్ళి హ్యాండిల్ చేస్తున్నారు, మీరు మధ్యలో ఎందుకు ఆపుతున్నారు, కారు ఎందుకు ఆపుతున్నారు, ఆపి ఎందుకు మాట్లాడుతున్నారు? సార్ మేము కేసు పెట్టింది మా రక్షణ కోసం ఇచ్చాం, వాడికి మీరు కొమ్ముకాయమని ఇవ్వలేదు కదా మేము. మరి అలాంటప్పుడు మేము కష్టపడి ఇచ్చిన డబ్బు అండి, మేము వీళ్ళ కొట్టుకు రాలేదు, ఎక్కడ దొంగిలించింది కాదు, మాకు అంత సీన్ లేదు. అలాంటప్పుడు కష్టపడిన డబ్బు మాకు కావాలనేసి మేము అడుగుతాం, పోరాటం చేస్తాం. ఇంకా ప్రశ్నించే హక్కు కష్టం మేము ఇచ్చేటప్పుడు ప్రశ్నించే హక్కు మాకు కాకపోతే ఇంకెవరికి ఉంటుందండి? మళ్ళీ వాళ్ళు అంటారు, ఈ పోలీసులు అంటారు, అందరు కాదండి, కొందరు మాత్రమే, ఇది కూడా ఇచ్చేసుకోండి, అందరు కాదు, చాలామంది సిన్సియర్గా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, కొందరు మాత్రమే అంటారు. మొగుడు కరెక్ట్గా ఉంటే పక్కింటోటి తిని పిల్లం ఎందుకు వెళ్ళిపోద్ది, ఇలాంటినేవండి డైలాగులు ఆడపిల్ల తిని మాట్లాడవలసిన పద్ధతే. ఏం ముందు వెనక ముందు కట్ట మేము ఎక్కడ పడితే అక్కడ తిరిగి సున్ను వాళ్ళమా? ఒక వచ్చేటప్పుడు ఒక అమ్మాయి వచ్చేటప్పుడు లేడీస్తో ఎలాగ మాట్లాడేట మినిమం కామన్ సెన్స్ మీకు ఉండదా? మాట్లాడే పద్ధతి ఉండాలి కదా. అందు వాళ్ళు అలా మాట్లాడుతారు. వీడు ఎక్కడైనా పొరపాటు దొరికి చాలు వన్ టౌన్ నుంచి ఫోన్ వచ్చేస్తుంది మాకు.
ఇది మొత్తంలో చూసుకుంటే ఉద్యోగాలు ఇస్తామంటూ కూడా దాదాపుగా పన్నెండు కోట్ల రూపాయలు కలెక్ట్ చేసి ఆ నిందితుడైతే ఈరోజు చక్కగా చలామణి అయితే srikakulam జిల్లా అంతటా కూడా తిరుగుతున్న పరిస్థితి. అయితే బాధితులు అయితే ఎక్కడైనా పట్టుకుంటే పోలీసులకు ఫిర్యాదు చేస్తున్నప్పుడు కూడా పోలీసులు అయితే దానిపైన అతి వ్యతిరేకించిన పరిస్థితులు లేకపోవడంతో ఆయనకి సపోర్ట్గా బాధితుడికి సపోర్ట్గానే నిలుస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే బాధితులు దాదాపుగా ముప్పై మంది ఈరోజు జిల్లా జడ్పీ చే జడ్పీ హాల్లోకి వచ్చిన తర్వాత srikakulam జిల్లాలో ఈ యొక్క ఆ యొక్క ఈ యొక్క హడావిడి అయితే srikakulam జడ్పీ హాల్లో అయితే ఇప్పటికీ కూడా కొనసాగుతుంది. అయితే బాధితులంతా కూడా ఈరోజు srikakulam జిల్లా జ జడ్పీ సమావేశంలో సీఈఓకి అయితే ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు మేరకు ఎంతెంత వాళ్ళు అనేది ఇవ్వాలనేది కూడా సీఈఓ దగ్గర నమోదు చేసిన పరిస్థితి అయితే నెలకొన్నాయి. అయితే వీళ్ళందరికీ సెటిల్ చేస్తామని బాధితులు చెప్తున్నప్పుడు కూడా వీళ్ళైతే దాన్ని నమ్మే పరిస్థితులు లేరని చెప్తున్నారు. ఎందుకంటే గతంలో చాలా ఇలాంటివి జరిగాయి. పోలీసులకు చెప్పినా రెవెన్యూ చెప్పినా ఎవరికి పట్టించుకునే పరిస్థితి లేదు. పోలీసులు అయితే మా కేసును కూడా తీసుకునే పరిస్థితి లేదని కూడా ఇక్కడ బాధితులు చెప్తున్న పరిస్థితి. ఇదే కూడా తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, aadhan telugu, srikakulam.